నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇటీవల కాలంలో నేషనల్ హైవే రోడ్లపైన యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతున్నాయి. మరి రవాణా శాఖ అధికారులు నేషనల్ హైవే పైన ప్రతినిత్యం ఎప్పటికప్పుడే ఆ యొక్క ప్రైవేట్ వెహికల్స్, ట్రావెల్స్ బస్సులు ఏమైతున్నాయో అవన్నీ కూడా ఆ యొక్క ట్రావెల్ బస్సుల యొక్క స్పీడ్ని ఆ యొక్క దానికి సంబంధించిన మిషన్ ద్వారా ఎప్పటికప్పుడే హైవేల మీద తనిఖీలు చేయాల్సిన అవసరం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలు మారినా కూడా రవాణా శాఖ అధికారులు మార్పులు ఏమాత్రం కనిపించట్లేదు. మరి ఏలూరు సరౌండింగ్లో గత ఈ వారంలోనే ఒకసారి కలపర్రు టోల్ గేట్ దగ్గర ఒక బస్సు బోల్తా పడింది, అమలాపురం వెళ్ళే బస్సు. అదేవిధంగా ఈరోజు మార్నింగు వైజాగ్ నుండి గుంటూరు వెళ్తున్న ఒక ప్రైవేట్ బస్సు హైవే మీద ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ సమీపంలోని హైవే పైన పల్టీలు కొట్టింది. ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. 30 మంది పరిస్థితి, 30 మందికి కూడా గాయాలైతే ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ తరలించారు. ఇది ప్రతిసారి ఈ రవాణా శాఖ అధికారులు వాళ్ళ యొక్క రావాల్సిన పన్నుల కోసమో లేదంటే ట్యాక్సులు ఏమైతే ఉన్నాయో హైవేల మీద లారీలు లోడ్లు వెళ్తున్న లారీల్ని రకరకాల వాహనాల్ని ఆపి వాళ్ళకి రావాల్సిన టార్గెట్స్, ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్స్ ఏమైతున్నాయో ఆ టార్గెట్ లక్ష్యంగా పనిచేయడం తప్ప ప్రజల ప్రాణాలు కానీ వీళ్ళకి ఏమాత్రం అవసరం లేదనేది మరి ఇటీవల జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను బట్టి స్పష్టమవుతుంది. అసలు ప్రైవేట్ బస్సు ట్రావెల్ యాజమాన్యాలతో ఎప్పుడన్నా రవాణా శాఖ అధికారులు సమావేశాలు పెట్టారా? వాళ్ళకు ఒక స్పీడ్ కంట్రోల్ ఏమైనా నిర్దేశించారా? హైవే మీద కష్ట గన్న లాంటిది ఒకటి వేగాన్ని కంట్రోల్ చేసేది ఇటీవల కాలంలో ఏలూరు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం హైవే పైన, అంటే కలపర్రు టోల్ గేటు ఆశ్రమం కాలేజీ మధ్యలో హైవే పైన ఒక మిషన్ పెడితే ఆ వేగాన్ని ఎప్పటికప్పుడే దరిదాపుగా 5-6 కిలోమీటర్ దూరంలోనే ఆ వేగాన్ని గుర్తించే మిషను గతంలో ప్రయోగాత్మకంగా పెట్టారు. అది తూతూ మంత్రంగానే ముగిసింది. ఇప్పటి వరకు అది అమలు అవుతుందో లేదో తెలియదు. కనీస రవాణా శాఖ అధికారులు హైవే పైన ప్రైవేట్ బస్సులను తనిఖీ చేసి పాసింజర్లు ఎంతమంది ఉన్నారు, డ్రైవర్ తీరు ఎలాగుంది, ఇటీవల కాలంలో డ్రైవర్ల పరిస్థితి అనేక రకాల అలవాట్లకు లోనవటం వల్ల కూడా వాళ్ళు బస్సు ఎక్కిన తర్వాత యాజమాన్యంతో మాట్లాడి డ్రైవర్ డ్యూటీ ఎక్కిన తర్వాత ఒకలాగుంటాడు. ఒక కొన్ని ప్రాంతాలు దాటిన తర్వాత టీ బ్రేక్ అని చెప్పి ఆపుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రైవర్ అతనుకున్న అలవాట్లని మళ్ళా మద్యం బాటిల్ను ఇవన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుని రకరకాల అలవాట్లు చేస్తున్న సందర్భాలు ఇటీవల కూడా కనిపిస్తుంది. వాటి వల్ల ఎంతమంది ప్రాణాలు అరచేతిలో పెట్టవలసిన పరిస్థితి. మిడ్ నైట్ అంటే సహజంగా నిద్రలో ఉంటారు పాసింజర్లు అందరూ, ఎక్కడ కూడా మెలుగు ఉండే పరిస్థితి ఉండదు. మరి డ్రైవర్ కూడా తెల్లవారుజాము 3-4 గంటల ప్రాంతంలో ఖచ్చితంగా కన్ను మూసే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రత్యామ్నాయంగా ఇద్దరు డ్రైవర్లు పెట్టాలని చెప్పి గతంలో కూడా నిర్దేశించారు. ప్రైవేట్ యాజమాన్యాలతో రవాణా శాఖ అధికారులు గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇద్దరు డ్రైవర్లు అంటే వైజాగ్ నుండి హైదరాబాద్ వెళ్ళేటప్పుడా, లేదంటే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడా, లేకపోతే గుంటూరు నుంచి వైజాగ్ వెళ్ళేటప్పుడా, లేకపోతే పెద్ద పెద్ద ఒక 5-6 గంటల ప్రయాణం జర్నీ ఉన్న బస్సులు ఖచ్చితంగా ఇద్దరు డ్రైవర్లు ఖచ్చితంగా ఉండాలి అనేది రవాణా శాఖ గతంలో ఎప్పుడో నిర్ణయించింది. కానీ వాటి అమల్లో ఎక్కడ కూడా అవకాశం లేని పరిస్థితి. రవాణా శాఖ అధికారులు ప్రైవేటు ట్రావెల్స్ యాజమాన్యాలు కుమ్మక్కై రకరకాల లంచాలకు అలవాటుపడిన రవాణా శాఖ అధికారులు ప్రైవేటు బస్సు యాజమాన్యాలను ఇష్టారాజ్యంగా వదిలేయటం వల్ల వాళ్ళ స్పీడ్కి కానీ, డ్రైవర్లు ఎవరున్నారు ఎవరు లేరు, వారి అనుభవం ఏంటి, తెల్లవారుజామున అన్ని పల్టీలు కొడితే ఒక ప్రైవేట్ బస్సు దాంట్లో ఎంతోమంది 30-40 మంది ప్రయాణికులు ఉంటే ఒక్కవేళ ఇంకేదన్నా భారీ ప్రమాదం హైవే మీద అంటే పైనుంచి బస్సు బోల్తా పడితే కింద డౌన్లో పడితే దాదాపుగా బస్సులో ఉన్న 30 మంది 40 మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. ఇలాంటి ఘోర ప్రమాదాలు జరుగుతున్నా కూడా రవాణా శాఖ అధికారులు కనీసం మేల్కొనే పరిస్థితి లేరు. వీళ్ళు కేవలం ప్రైవేట్ యాజమాన్యాలు నెలవారీగా ఇచ్చే కమిషన్లకి కక్కుర్తిపడి ఇలాంటి ప్రైవేట్ యాజమాన్యాలను కంట్రోల్ చేయడంలో రవాణా శాఖ అధికారులు వైఫల్యం చెందారని కూడా ప్రయాణికుల నుండి ప్రజల నుండి విమర్శలు వస్తున్నాయి. మరి ఇప్పటికైనా రవాణా శాఖ అధికారులు హైవేల పైన తనిఖీలు నిర్వహించి ప్రైవేట్ బస్సుల యాజమాన్యాలతో మీటింగ్లు పెట్టి డ్రైవర్ల పరిస్థితి ఏంటి, నైట్ టైం వెళ్ళే డ్రైవరు అతని కండిషన్ ఏంటి, అతనికి ఉన్న అలవాట్లు ఏంటి, ముఖ్యంగా ఆరోగ్యపరంగా టెస్టులు చేసి అతనికి ఏదన్నా ఆస్మా ఉందా, లేదంటే గుండె జబ్బు ఉందా, లేదంటే ఇతర ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయని చెప్పి పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇలాగే డ్రైవర్లు వెళ్తున్నప్పుడు స్టీరింగ్ మీదే గుండె ఆగిపోయి చనిపోయే పరిస్థితి, బస్సు పక్కకు ఒరిగిపోయిన పరిస్థితులు చాలా ఘటనలు జరిగాయి గతంలో కూడా. మరి ఇప్పటికైనా రవాణా శాఖ అధికారులు ప్రైవేట్ యాజమాన్యాలతో తక్షణమే మీటింగ్ పెట్టి హైవే పైన ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకొని ఉండాలంటే ప్రభుత్వం రవాణా శాఖ మంత్రి మరి వెంటనే స్పందించాలా, రవాణా శాఖ కమిషనర్ స్పందించాలా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా స్పందించాలి. హైవేల పైన ఎక్కువగా ప్రైవేట్ బస్సులు ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా ప్రయాణాలు జరుగుతున్నాయి, డే అండ్ నైట్. చాలామంది ఇతర ప్రాంతాలకి ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ అనేక మంది ప్రైవేట్ బస్సులు వాడే పరిస్థితి ఉంది వేళ. మరి విద్యార్థులు కూడా చాలామంది కాలేజీలకు వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లోనే రవాణా శాఖ అధికారులు ఖచ్చితంగా స్పందించాలి, హైవేల మీద తనిఖీలు చేయాలి. ఆ ప్రైవేట్ బస్సులో ఉన్న డ్రైవర్ల పరిస్థితి కండిషన్ కూడా ఎప్పటికప్పుడే అబ్జర్వేషన్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. లేదంటే ఈ ఘోర ప్రమాదాలు ఎలా జరుగుతుంటే ప్రభుత్వం పట్టినట్టు వ్యవహరించే తీరుంటే ఖచ్చితంగా ప్రజలు తిరగబడే రోజు అవకాశం ఉంది. రవాణా శాఖ అధికారులు కళ్ళు తెరవాలని ప్రజానీకం కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.